అందుకని మళ్ళా చెప్పాను. అంటే ఈ అగ్ని లోకానికి మరొక పేరు ఉంది, ఆచిష్మతి అనే లోకం ఉంది. శివశర్మ యొక్క దివ్య దేహమును విష్ణుదూతలు అగ్నిలోకానికి తీసుకువెళ్ళారు. అంటే ఎవరు ఈ అగ్నిలోకానికి వస్తారు, ఎందుకు ఈ అగ్నిలోకంలో ఉంటారు, ఏ పనులు చేసిన వాళ్ళు అగ్నిలోకంలో నివసిస్తారు అని ఇక్కడ మనకి తెలియడం జరుగుతుంది. అంటే ప్రతి లోకంలో ఇదే మనం మాట్లాడుకోవాల్సింది. అంటే ఎవరైతే అగ్నిదేవుని ఉపాసిస్తూ ఉంటారో, ఎవరైతే నిరంతరము ఉదయం మధ్యాహ్నం సాయంత్రం దీపారాధన చేస్తూ ఉంటారో, ఎవరైతే కొన్ని నియమాలు ఉన్నాయో చెప్తాను ఇప్పుడు. అలాగే సత్వగుణము కలిగి ఉండాలి. మనకు ఉన్నటువంటి మూడు గుణాలు ఉన్నాయి కదా, అందులో మొదటి గుణము సత్వగుణము కలిగి ఉండాలి. అలాగే జితేంద్రై ఉండాలి. అంటే మనకున్న పంచేంద్రియాలని మన ఆధీనంలో పెట్టుకొని ఉండాలి. ఇలా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఇప్పుడు మూడు చెప్పాను మీకు, ఏం చెప్పాను? ఒకటి అగ్నిదేవుని ఉపాసించాలి. అంటే అగ్నిదేవుని ఉపాసించాలంటే బ్రాహ్మణులు తప్పకుండా ఉపాసిస్తారు, మిగతా వాళ్ళు కూడా ఉపాసన చేయకపోవచ్చు. కానీ ఉపాసన నేను చెప్తాను, మా అమ్మలు స్త్రీమూర్తులు అందరూ ఉన్నారు కాబట్టి అగ్నిదేవుడి ఉపాసన ఎలా చేయాలో మనకి చిన్నగా సూక్ష్మంగా చెప్తాను మీకు, ఒక రహస్యం అది. ప్రతిరోజు ఎవరైనా సరే ఒకవేళ మీరు శుద్ధిగా అయినప్పుడు వంటగదిలోకి వెళ్ళినప్పుడు అది ఒక పద్ధతి. ఒకవేళ అలా కాకుండా మీరు ఎలా వెళ్ళినప్పటికీ కూడా, అంటే బ్రాహ్మణులు వెళ్ళేది అది మడికట్టుకుని వెళ్తారు, అది వేరే కథ. మిగతా వాళ్ళు ఇప్పుడు మనం మన ఆరోగ్య రీత్యా కాఫీలు గబగబా తాగాలి కదా పోయి, కాబట్టి అటువంటి సందర్భంలో మీరు వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే మొదటిగా ఆ స్టవ్ వెలిగించినప్పుడు ఒక్కసారి ఆ మంటను చూసి ఓం అగ్నిదేవాయ నమః, లేదు మీరు కాఫీ పెట్టుకుంటున్నారు ఏది పెట్టినారో ఒక చుక్క ఆయనకి సమర్పించండి, అయిపోయింది. ఆ రోజుకి మీకు అగ్ని పూజ అయిపోయింది. అలా ప్రతిరోజు చేయాలి. అంటే మా అమ్మగారు ఏం చేసేవారంటే బాగా పిండి వంటలు వండేటప్పుడు చేసేది ఆ పని, మిగతా రోజుల్లో చేసేది కాదు.
అన్నం కూడా వంట చేసిన తర్వాత అన్నం.
ఎప్పుడైనా మంచి పిండి వంటలు చేసేటప్పుడు తొలిగా ఒక ముద్ద తీసి అది పెడుతుండేవాళ్ళు. కానీ తొలి అది వేరే, అది ఓకే. కానీ మామూలుగా కూడా ప్రతిరోజు మనం ఉదయం ఆ యొక్క అగ్నిదేవుడికి నమస్కారం పెట్టామనుకోండి, అప్పుడు అగ్నిదేవుడు ఈశ్వరి శాసనం ప్రకారం మన ఇంటిలో స్టవ్ అలా వెలుగుతూ ఉంటాడు ఆయన. అప్పుడు మనం నిజంగా ఆయనకు ఒక నమస్కారం ఇచ్చానుకో, నాకు ఈశ్వరుడి యొక్క ఆజ్ఞ ఉంది, వీళ్ళు కూడా నా యందు భక్తిగా ఉన్నారు, కాబట్టి ఇందులో తినే పదార్థాలతో వాళ్ళకి నేను జ్ఞానశక్తినివ్వాలి, లేకపోతే క్షమించాలి అనారోగ్య శక్తి వస్తుంది మనకి. అర్థమవుతుందా? ఈ విధంగా ప్రతిరోజు మనం చేయొచ్చు. ఇంకా దాని పూజలు క్రతువులు అది వేరే విషయం, అది చేసేవారు అందరికీ తెలుసు. అంటే అగ్నిని ఉపాసించడం, అలాగే సత్వగుణము కలిగి ఉండడం, అలాగే జితేంద్రియాలను నిగ్రహించుకుని ఉండడం. భర్తతో పాటు అగ్ని ప్రవేశం చేసేటువంటి స్త్రీలట ఆ యొక్క అగ్ని లోకంలో అగ్నిదేవుని యొక్క హోదాలో ఉంటారట.
అంటే మనకి సతీ సహగమనం. సతీ సహగమనం అంటే భర్త చనిపోయిన తర్వాత స్త్రీలు తమంతట తాముగా చితిమంటల మీద కూర్చొని వారి యొక్క దేహాన్ని భుజించడం అన్నమాట. ఇలా సతీ అంటే భార్య, సహగమనం అంటే కలిసిపోవడం, అంటే చనిపోయినటువంటి భర్తతో వారు కూడా వెళ్ళిపోవడం అనే ఒక ఆచారం మనకు ఉండింది. దాన్ని సతీ సహగమనం అన్నారు. ఇలా ఎవరైతే సతీ సహగమనం ద్వారా చనిపోతారో ఆ స్త్రీలు చాలా పవిత్రముగా అగ్నిలోకంలో ఉంటారట. అలాగే మనకి సీతాదేవి రామాయణంలో అగ్ని ప్రవేశం చేస్తుంది, కానీ ఇది సతీ సహగమనం కింద రాదు. అలాగే మనకి సతీదేవి కూడా మనకి ముందు ప్రాణత్యాగం చేస్తుంది, అది కూడా రాదనమాట. అయితే అగ్నిహోత్ర తత్పరులైనటువంటి బ్రాహ్మణులు అగ్నిని ఆరాధించేవారు, పంచాగ్ని వ్రతం పారాయణం చేయవారు, చలిమంటలకు ఎవరికైనా కట్టెలు కానీ అటువంటి సమిధలు కానీ దానం చేసేవారు, అలాంటి వారు ఈ అగ్నిలోకంలో నివసిస్తారు. అంటే ఏం చెప్తారంటే నిరంతరము అగ్ని అంటే మీరు ఇందాక నేను చెప్పినట్టు స్టవ్ దగ్గరికి వెళ్ళి అలా నమస్కారం పెట్టడం ఇంకొక పూజ. అలా కాకుండా మనము నిరంతరము ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడడము, ఎంత తినాలో అంతే తినడము, మనం ఏది చూడాలో అవే చూడడము. అంటే మన పంచేంద్రియాలను కూడా మనము చాలా సూక్ష్మంగా వాడాలి. అంటే చాలా జాగ్రత్తగా ఏది పడితే అది తినకూడదు, ఏది పడితే అది మాట్లాడకూడదు, ఏది పడితే అది చూడకూడదు, ఏది పడితే అది వినకూడదు, ఏది పడితే అది తాకకూడదు. ఇటువంటి కొన్ని ఉన్నాయి. ఇవి కూడా మన ఈ పంచేంద్రియాలతో సూక్ష్మంగా మనం చేసామనుకోండి, ఇది కూడా ఒక వ్రతం, అంటే అగ్ని స్వరూపం అయిపోతాం మనం. ఈ విధంగా అగ్నిహోత్ర తత్పరులైనటువంటి, అగ్నిహోత్ర తత్పరులు అంటే ఈ విధంగా, అంటే వాళ్ళు చేసే ప్రతి పని అలాగే ఉంటుంది. మనం చెప్పుకున్నాము అగస్త్యముని యొక్క ధర్మపత్ని ఉన్నప్పుడు లోపాముద్రాదేవి పాతివ్రత్యం చెప్తున్నప్పుడు బృహస్పతి చెప్తారు, దేవగురు బృహస్పతి, ఆయన ఉన్నప్పుడు మాత్రమే ఆమె అలంకరించుకుంటుంది. ఒకవేళ అగస్త్యముని ఏదైనా దేశాటన వెళ్ళినప్పుడు ఆవిడ పూర్తిగా అలంకరించుకోదు, పూర్తిగా తినదు, పూర్తిగా నిద్రపోదు. అంటే దాని అర్థం ఏమిటంటే భర్త లేడు కాబట్టి తాను కూడా జాగరణలో ఉండాలి, భర్త ఉన్నప్పుడు ఆయన చూసుకుంటాడు అని అక్కడ. అంటే ఇది అగ్నిగుండములను తయారు చేయవారు. అంటే మనం ఏదైనా అగ్నిగుండాలు చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఎక్కడైనా ఒక మహాయజ్ఞం జరుగుతుంది అనుకోండి, కొంతమంది భక్తులు ఏం చేస్తారంటే మేము పూలకు ఖర్చు ఇస్తామండి, లేదా మేము ప్రసాదానికి ఖర్చు ఇస్తామండి, లేదా కొంతమంది మేము అగ్నిశాలకు యజ్ఞశాలకు కావాల్సిన ద్రవ్యం ఇస్తాము, లేకపోతే మేము యజ్ఞశాలను నిర్మిస్తామని వచ్చేటువంటి కూలి వాళ్ళు కూడా వాళ్ళు ఒకవేళ వాళ్ళు శుద్ధులై ఉంటే అగ్నిలోకంలో నివసిస్తారు.
అంటే ఇంకా మనము అనాథ ప్రేత సంస్కారాలు ఎవరైతే చేస్తూ ఉంటారో, అంటే మనస్ఫూర్తిగా అయ్యో పోనీలే వాళ్ళు ఎవరో చనిపోయారు, ఏ జన్మలో చనిపోయారో, ఎక్కడో చనిపోయారు, మనం వారిని మనస్ఫూర్తిగా అనాథ సహన సంస్కారం అయితే చేస్తారో వాళ్ళందరికీ కూడా గొప్ప గౌరవం దొరుకుతుందంట అగ్నిలోకంలో. అగ్నిలోకంలో అగ్నిదేవుడితో సమానంగా నివసిస్తారట. అలాగే జఠరాగ్ని వృద్ధికి ఔషధం ఇచ్చే వైద్యులు, అంటే ఇప్పుడు మనకి చాలా మంది ఎసిడిటీ టాబ్లెట్స్ అని మింగుతూ ఉంటారు కదా, అంటే తిన్నది అరగాక మనకేదో నొప్పులు వస్తాయి అంటే అలా వాటికి ఇచ్చే టాబ్లెట్స్ ఎవరైతే ఇస్తూ ఉంటారో అలాంటి వారు, అంటే ఎందుకో చెప్తాను, ఇచ్చేవారు యజ్ఞములకు అవసరమయ్యే ద్రవ్యము వస్తువులు ఇచ్చేవారు అగ్నిలోకంలో నివసిస్తారు. అంటే ఎందుకు అలా చెప్పారంటే అగ్నిదేవుడు మన బొడ్డు కింద ఉన్నటువంటి భాగంలో అగ్నిదేవుడు నివాసం ఉంటాడు. ఈ నివాసం నుండి మనం తినే ఈ పదార్థాలన్నింటినీ ఆయన వచనం చేస్తూ ఉంటాడు. అవి మిక్సీలో వేసినట్టు పాపం ఆయన నోట్లో వేస్తాం మనం, ఆయన అన్ని బాగా మిక్సీలో పేస్ట్ చేసి మనకి శక్తిని కొంత, వ్యర్థాన్ని బయటికి కొంత పంపిస్తూ ఉంటాడు. అందుకే ఇందాక చెప్పాం, మనం ఏది పడితే అది తినకుండా ఉన్నామనుకోండి, మనం అనవసరం అన్ని తిన్నాం అనుకుంటే ఆయనకి బాధ కలుగుతుంది. ఆయనకి బాధ కలిగిందంటే మనం అగ్నిదేవుడికి ఇబ్బంది కలిగించవచ్చు. అర్థమవుతుందా? అందుకే మనం ఏది పడితే అది తినకూడదు. అలా మనం మాట్లాడే ముందు కూడా ఏమవుతుందంటే మన శరీరంలో నీరు కరిగిపోతుంది. నీరు పోవడం వల్ల ఏంటంటే అగ్ని పుడుతుంది, అగ్ని ఎక్కువ అవుతుంది. అంటే ఇది అనమాట. అలాగే ఈ యొక్క అగ్నిదేవుడు స్త్రీలకు కూడా ఉంటాడు, అంటే ప్రతి ఒక్క జీవుడికి ఉంటాడు. కానీ ఈ అగ్నిదేవుడట స్త్రీలకు కూడా ఆ ఉదరంలో ఉన్నప్పటికీ గర్భాశయాన్ని మాత్రం తాకడట. గర్భాశయం జోలికి మాత్రం వెళ్ళడట. అక్కడ మాత్రం ఆయన చల్లదనాన్ని ఇస్తాడట. మిగతా భాగం అంతా వెచ్చదనాన్ని ఇచ్చినప్పటికీ ఆ గర్భాశయం జోలికి పోడు అని చెప్తాను ఇక్కడ. ద్విజులు అనగా ఎవరైతే 2 సార్లు పుట్టిన వారు, అనగా ఒక వ్యక్తి బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా ఈ మధ్య పుట్టిన వాళ్ళు వేద అధ్యయనం కోసం, అంటే ఉపనయనం తర్వాత వేద అధ్యయనమే చేసుకోవాలి, మాకు ఇటువంటి సాంసారిక బంధాలు లేవనుకుని ఉంటారు చూడండి, అటువంటి వారికి అగ్ని పరమ దైవం వాళ్ళకి. అలాగే ద్విజుడైనటువంటి వాడు అగ్నియే స్వరూపము, అగ్నియే సర్వస్వము, అంటే అగ్నియే వాళ్ళకి తీర్థము, అగ్నియే వాళ్ళకి దైవము. అంటే అపవిత్రమైన వస్తువులన్నింటినీ కూడా పవిత్రము చేయగలిగిన వాడు ఎవరంటే అగ్నిదేవుడు. ఆయనకు ఒక పేరు ఇప్పుడు మనం చెప్పుకున్నాం, పావకుడు. అంటే ఒకవేళ మనం ఇప్పుడు మనసా వాచ కర్మణ, ఇది చాలా గొప్పది, మీకు చాలా చెప్తాను ఇప్పుడు. అంటే ఈ యొక్క అధ్యాయాన్ని మనం విన్నంత మాత్రాన ఎన్నో మనకు ఉన్నటువంటి భూలక్షణాలు అగ్నిదేవుడు దహింప తీసేస్తాడు. అంటే అగ్నిదేవునికి అమర కోశంలో 34 పేర్లు చెప్పారు. ఒక్కొక్క పేరు చెప్పే పని నేను చేస్తాను. అగ్ని, ఆయన పేరు అగ్ని. అంటే అగ్ని అంటే ఏమిటంటే ముందుకు సాగేవాడు. ఇప్పుడు మీరు ఒక దీపం పెట్టారనుకోండి, ఆ దీపము ఎటు గాలి కొడితే అటు వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే వైశ్వానరుడు అంటే ప్రజలకు బంధువు. నిజంగా అగ్నిదేవుడు లేడనుకోండి మనం ఏమీ తినలేము. ఏదో పోన్లే ఈరోజు ఉపవాసం ఉన్నాము, 2 రోజులు పండ్లు తిన్నామనుకోండి, ఎన్ని రోజులు పండ్లు తిన్నప్పటికీ మూడో రోజు అంత పచ్చడేసుకొని తిందాం అనిపిస్తుంది. ఆ పచ్చడికి ఎన్ని రూపాయలు ఉంచుకోవాలి. వాహిని అంటే గాలిలో ప్రయాణించేవాడు. అలాగే ధనంజయుడు సంపదలను సంపాదించేవాడు. అలాగే కృపితాయిని నీటి మూలము నుండి అగ్నిని ఉత్పత్తి చేస్తాడు. అంటే ఆ నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీటి, అందుకే మనం నీళ్లు కూడా మన శరీరంలో ఒక సమస్థితిలో ఉంచాలి. ఎక్కువ తక్కువ అయిందనుకోండి ఇబ్బంది. అలాగే జ్వాలన అంటే అగ్ని మెరుస్తున్నప్పుడు అదొక వెలుగులా మనకి కనబడతాడు. అలాగే జాతవేద అంటే వేడిని సృష్టిస్తూ ఉంటాడు అగ్నిదేవుడు. ఇప్పుడు మనకు కూడా మన శరీరంలో వేడి తగ్గిపోయింది అనుకోండి కొంచెం ఇబ్బందికరం. అందుకే కదా గబక్కన ఎవరైనా పెద్దవాళ్ళు గబక్కన పోయే స్థితిలో ఉంటే ఎవరైనా పోయారు అనుకున్నాం అనుకోండి, గబగబా వచ్చి కాళ్ళు చేతులు రుద్దుతారు, ఎందుకంటే వేడిని పుట్టిస్తారు. అలాగే తాను తాప అంటే శరీరాన్ని పడనివ్వడు. అలాగే బహ్ని.